హాయ్ అండి, welcome to kavyathomuchatlu. ఇద్దరు అబ్బాయిలు లంబసింగి పక్కనే ఉన్న ఒక ఊరికి ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. రిటర్న్ వచ్చేటప్పుడు లేట్ అయింది. వీళ్ళు మెల్లిగా బండి తీశారు. రోడ్ చూస్తే మొత్తం గతుకులుగా ఉంది. రోడ్ అస్సలు బాలేదు. ఇంకొంచెం ముందుకెళ్తే పొగమంచు కప్పేసింది. రోడ్ రూట్ కూడా సరిగ్గా అస్సలు కనిపించట్లేదు. అయినా సరే అలా వెళ్తూ ఉన్నారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రోడ్డు పక్కన ఎండుమిరపకాయలు పడి ఉన్నాయి. ఎండుమిరపకాయలు ఉప్పు పడుంది. అది చూశారు, పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. అలా వెళ్తుండగా ఒక ఇంటి దగ్గర కారిడోర్‌లో దీపం పెట్టుంది. ఆ దీపాన్ని సడన్‌గా వీళ్ళు దృష్టి దీపం మీదకి వెళ్ళిందనమాట. ఎందుకంటే ఆ దీపం గాలికి అటు ఇటు ఊగుతుంది, ఫ్లికర్ అవుతుంది. చూశారు, వెళ్ళారు. అలా వెళ్తూ ఉండగా ఆహ్, సడన్‌గా ఎవరో ఇద్దరు పిల్లలు బండి మీద కూర్చుంటే బండి వెయిట్ ఎలా ఉంటదో అలా అనిపించింది. అయినా సరే వెళ్తూ ఉన్నారు. ఒక ప్లేస్‌కి వెళ్ళిన తర్వాత మధ్య దారిలో ఎవరో బండిని పట్టుకొని వెనక్కి లాగినట్టు అనిపించింది. సడెన్‌గా పడిపోయారు ఇద్దరూ కూడా. అరే! ఏంటి ఇలా అయింది అని చెప్పి మళ్ళీ లేచారు. బండిని స్టార్ట్ చేశారు. స్టార్ట్ అవ్వలే. మళ్ళీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ అవ్వలే. కిక్ ఇచ్చారు. స్టార్ట్ అవ్వలే. చాలా ట్రై చేశారు. బట్ ఫైనలీ సడెన్‌గా స్టార్ట్ అయింది. అరే! బానే స్టార్ట్ అయింది అని చెప్పి బండిని తీసుకుంటూ వెళ్ళారు. ఇక్కడ అసలైన కథ స్టార్ట్ అయింది. అలా వెళ్తూ ఉండగా డ్రైవ్ చేస్తున్న అబ్బాయికి చెవిలో ఏదో వినిపించింది. సంథింగ్ ఏదో మాట్లాడుతున్నట్టు వినిపించింది. హెల్మెట్ తీసి అరే ఏం చెప్తున్నావు అని వెనకున్న అబ్బాయిని అడిగాడు. అడిగితే లేదు నేనేం మాట్లాడలేదు అని చెప్పాడు. మళ్ళీ వెళ్తున్నారు. ఈసారి ఆగు నేను వస్తున్నా అని చెప్పి వినిపించింది వాయిస్. సడన్గా ఆహ్, వెనక్కి తిరిగి చూశాడు డ్రైవ్ చేస్తున్నాడు. అరే ఏంటి అలా అంటున్నావు అని చెప్పేసి అనగా, నేనేం మాట్లాడలేదే అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ డ్రైవ్ చేస్తున్నాడు. ఈసారి ఇంకొంచెం గట్టిగా ఆగు నేను వస్తున్నా అని వినిపించింది. ఈసారి ఇద్దరికీ వినిపించింది. ఇద్దరూ ఒకరికొకరు ఇలా వెనక్కి తిరిగి చూసుకున్నారు. వాళ్ళకేం అర్థం కాలే ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి. ఇంకా అలానే డ్రైవ్ చేస్తున్నారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మిర్రర్లో చూస్తే ఒక ముసలావిడ కనిపిస్తుంది. అదేంటి ఇంత చలిలో ఆవిడ నడుస్తూ వెళ్ళటం అవసరమా? రోడ్డు కూడా బాలేదు, చలి చంపేస్తుంది, అయినా సరే ఆవిడ నడుస్తూ వస్తుంది. అయినా ఆమెని క్రాస్ చేసి కదా వీళ్ళు వెళ్ళాలి. ఇంత ఫారెస్ట్ మధ్య నుంచి ఆవిడ ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ థాట్స్ వాళ్ళ మైండ్లో కదులుతూ ఉన్నాయి ఇద్దరికీ కూడా. అయినా సరే ఇద్దరు ఏం మాట్లాడుకోవట్లేదు. ఫేస్లో అయితే భయం చూపించట్లే, లోపలైతే చాలా భయంగా ఉంది వాళ్ళిద్దరికి. అలా డ్రైవ్ చేస్తూ వస్తున్నారు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత సేమ్ అదే ఆవిడ ఇంకొంచెం దగ్గరికి వచ్చింది రిఫ్లెక్షన్ వాళ్ళకి మిర్రర్లో చూస్తే.
ఈసారి ఆగండి నేనొస్తున్నా, నన్ను వదిలి వెళ్ళకండి అని చెప్పి వాయిస్ క్లియర్‌గా వినిపించింది ఇద్దరికి. వీళ్ళకి అర్థమైపోయింది సంథింగ్ ఏదో జరుగుతుంది అని చెప్పి. బైక్ ఇంకా ఫాస్ట్‌గా డ్రైవ్ చేయడం స్టార్ట్ చేశాడు. వెళ్తున్నాడు. ఆమె పక్కన వాయిస్ పక్కనే నుంచి నడుస్తూ వెళ్తున్నప్పుడు వస్తున్నట్టు వాయిస్ వినిపిస్తూనే ఉంది కంటిన్యూగా టూ, త్రీ టైమ్స్. అయినా సరే వెళ్తున్నారు, వెళ్తున్నారు. ఊరు ఎంటర్ అయిన తర్వాత మొత్తం నార్మల్. వాయిస్ వినిపించట్లేదు. మిర్రర్‌లో ఆవిడ రిఫ్లెక్షన్ లేదు. అసలు మొత్తం వీళ్ళు కూడా చాలా కామ్ అయిపోయారు. ప్రశా కొంచెం ఆహ్, మొత్తం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరు మమ్మల్ని హాంట్ చేయట్లేదు అన్న అన్న ఒక ఫీల్ అనిపిస్తుంది. బానే ఉన్నారు. ఊరు ఎంటర్ అయిన తర్వాత ఊరు స్టార్టింగ్‌లో ఒక ఇల్లుంటది. అక్కడ ఒక స్ట్రీట్ లైట్ ఉంటది. స్ట్రీట్ లైట్ దగ్గర నించొని మొత్తం అంతా చెక్ చేసుకుంటున్నారు. వీళ్ళు భయంతో ఇదయ్యారు కదా! మొత్తం అంతా చూసుకుంటుంటే ఏం లేదు. ఇంకా ఇంటికొచ్చేసి బైక్ పార్క్ చేసి పడుకొని పొద్దున్న లేచి చూసుకున్నారు. బై బ పడ్డారు కదా! బండి ఏమైనా అయిందని చెప్పి మెకానిక్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆల్రెడీ వీళ్ళు బండి చూసుకున్నప్పుడు అస్సలు బండి నార్మల్‌గా లేదు. బండి మీద ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. అండ్ బురద చేతులతోని బండి సీట్ మీద పెట్టినట్టు ఉంది ఒక చెయ్య. ఇంకొకటి పెద్ద పెద్ద నెయిల్స్‌తో బండిని ఆహ్, ఇట్లా రక్కినట్టు అనిపించింది. డీప్‌గా సీట్ డీప్‌గా రక్కినట్టు అనిపించింది. ఇవంతా అసలు నార్మల్‌గానే లేదు. మెకానిక్ దగ్గర తీసుకెళ్తే మెకానిక్ అన్నాడు, ఏంటి ఇంత గట్టిగా ఎవరైనా రక్కుతారా? ఇది మామూలు మనుషులు రక్కినట్టు లేదే అనిపించింది. వీళ్ళు మొత్తం ఆహ్, ఏం జరిగింది ఏంటని ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అప్పుడు చెప్తున్నాడు అతను. ఇలా ఆ రోజు అక్కడ ఒక ఆమె చనిపోయింది. యాక్సిడెంట్ అయ్యి ఒక ఆటో గుద్ది ఒక ముసలావిడ చనిపోయింది అని చెప్పి. ఎగ్జాక్ట్‌గా ఎక్కడ అని అడిగితే పర్టిక్యులర్ స్పాట్ ఆ మెకానిక్ చెప్తే అదే ప్లేస్‌లో ఆమె చనిపోయింది. ఎవరైతే వీళ్ళు ఆల్రెడీ అక్కడ పడ్డారు, జర్క్ ఇచ్చినట్టు పడ్డారుగా, అదే ప్లేస్‌లో ఆమెకి యాక్సిడెంట్ అయింది. ఒక్కటి అర్థం కాలే. ఊరు ఎంటర్ అయినంబటే వీళ్ళకెందుకు ఆ సౌండ్ వినిపించలేదు? నేనొస్తున్నా అని ఎందుకు వినిపించలేదు? ఆవిడ ఆ ఆత్మ వీళ్ళ ఎనకాతల ఎందుకు రాలేదు? ఏమై ఉంటది? నాకు కమెంట్ చేసి చెప్పండి.